శ్రీమాత్రే నమః. సెప్టెంబర్ 22వ తారీఖు రోజున దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభం. ఆ రోజు మనము తంత్ర విధానములో దశమహాదేవత ఆరాధనలో మాతంగీదేవి మాత ఆరాధన మనము నిర్వహిస్తూ ఉన్నాము. ఎందుకు ఆ రోజు నిర్వహించడం అనేటటువంటి విషయానికి వస్తే, తాంత్రిక విధానములో మాతంగీదేవి మాత ఆరాధన నిర్వహిస్తే వివాహము కోసము ఎంత ఇబ్బంది పడి ఎదురు చూస్తున్నటువంటి వారు ఉంటారో వారికి వివాహము అనుకూలించి విశేషమైనటువంటి కళ్యాణ గడియలు అతి తక్కువ సమయంలో దగ్గరికి చేరి వివాహం సంపూర్ణంగా అవుతుంది. అటువంటి విధానము కోసము అమ్మవారి యొక్క పూజా కార్యక్రమం నవరాత్రుల్లో నిర్వహించుకోబోతూ ఉన్నాము మనము. ఆ రోజు సాయంకాలం ఎవరైనా సరే కార్యక్రమంలో పాల్గొనేటటువంటి వారు 7:30 గంటల తర్వాత దేవాలయానికి విచ్చేసి మాతంగీదేవి మాత ఆరాధన ప్రక్రియలో పాల్గొని అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు పొంది వివాహానికి శ్రీకారము చుట్టుకోగలరని చెప్పి తెలియచేస్తున్నాము. ఆ రోజు రాత్రి 8:30 గంటలకు తాంత్రిక విధానములో మాతంగీదేవి ఆరాధనలు చాలా చాలా విశేషమైనటువంటి ద్రవ్యములతో అమ్మవారిని ఆరాధించి హోమాన్ని నిర్వహించి ఆ రోజు సప్త ఋషుల యొక్క పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.